Brought you by V-Guard.
Bazaar shopping పండగ ముందు చార్మినార్ దగ్గరుండే సందడి అంతా ఇంత కాదు. సామాన్యులతో పాటు సెలబ్రిటీస్ కూడా షాపింగ్ కి క్యూ కడుతూ ఉన్న సందర్భం. అదే సమయంలో అక్కడి గుమగుమల్ని ఆస్వాదించడానికి ఉవ్విళ్ళూరిపోతూ ఉంటారు ప్రతి ఒక్కరు. తాజాగా సీఎం రేవంత్ రెడ్డి ఫ్యామిలీ కూడా ఈ నైట్ బజార్ లో సందడి చేసింది. నైట్ బజార్ రేపటితో ముగియనుంది. మక్కా మసీద్ దగ్గర భద్రతా లోపాలు ఉన్నాయంటూ సోషల్ మీడియాలో ట్రోల్స్ వస్తున్నాయి. దీనిపై స్పందించిన DCP సాయి చైతన్య మక్కా మసీద్లో తనిఖీలు చేశారు. ఎలాంటి సెక్యూరిటీ లోపాలు లేవు అన్న డీసీపీ ట్రోలింగ్ చేస్తున్న వారిపైన చర్యలు తీసుకుంటామన్నారు.
Come, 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 my love, please don't say no, baby. Come, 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 my love.
V-Guard air coolers extra large cooling pads తో మంచి మంచి వాళ్లను కూడా చల్లబరుస్తుంది. V-Guard air coolers, long lasting cooling.
దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ నూర్ అందిస్తారు.
ప్రస్తుతం DCP సాయి చైతన్య గారు ఉన్నారు. సార్, సోషల్ మీడియాలో అయితే మక్కా మసీద్లో సెక్యూరిటీ లోపాలు ఉన్నాయి. మరోవైపు హైదరాబాద్ పాత బస్సులో కూడా నైట్ బజార్ పీక్ స్టేజ్ జరిగింది. సెక్యూరిటీ ఏ విధంగా ఉంది? వాస్తవానికి మక్కా మసీద్లో సెక్యూరిటీ లోపాలు ఏమైనా ఉన్నాయా?
మన మక్కా మసీద్లో మీకు అందరికీ తెలుసు, మన ఇది ఒక ఇంపార్టెంట్ ఆర్కియాలజికల్ స్ట్రక్చర్ అండి, హెరిటేజ్ స్ట్రక్చర్. చాలామంది ప్రజలందరూ వస్తారు విజిటింగ్కి. అయితే ఈ మన మక్కా మసీదులో 24 hours 10 SPOs అంటే 10 మేల్ ఆఫీసర్స్, ఒక 5 ఫీమేల్ ఆఫీసర్స్ ఎప్పుడూ ఉంటారు. ఇప్పుడు మన స్పెషల్ సర్కమ్స్టాన్సెస్ లైక్ రంజాన్ నెలలో మీకు అందరికీ తెలుసు, తరావీలు జరుగుతాయి, తర్వాత తహజుద్ నమాజులు జరుగుతాయి, రెగ్యులర్ 5 నమాజ్తో పాటు ఇవి కూడా జరుగుతాయి. దీన్ని కూడా దృష్టిలో పెట్టుకుని ఫస్ట్ థింగ్ ఆల్రెడీ ఉన్న కెమెరాస్ ఫంక్షనింగ్ ఉన్నాయో లేదో కూడా మేము ముందే చెక్ చేసుకున్నాం. ఇక్కడికి వచ్చినప్పుడు జనాలు ఎక్కువ, జనసాంద్రత ఎక్కువ ఉంటుంది, ఎక్కువ రష్ ఉన్నప్పుడు ఉన్న రోడ్లో లిమిటెడ్ వెహికల్ మూవ్మెంట్కి కానివ్వండి, లేదంటే జనాల యొక్క మూవ్మెంట్కి కానివ్వండి, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండడానికి అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది.
మరోవైపు కూడా నైట్ బజార్లో స్వయంగా ముఖ్యమంత్రి భార్య కూడా వచ్చి ఇక్కడ డిన్నర్ చేసిన పరిస్థితి. అంటే నైట్ బజార్లో భద్రత ఏర్పాటు ఏ విధంగా ఉంది? ఎన్ని గంటలకి మేడం వచ్చి ఇక్కడ ఓల్డ్ సిటీకి వచ్చారు సార్?
ఇది తీసుకుందాం.
ఇది ఇన్వర్టర్ ఏసీ.
మీరు గ్యాంబ్లరా?
గ్యాంబ్లర్?
జూదం ఆడతారు కదా.
నువ్వు జూదం ఆడతావా?
అరే, అతను ఊరికే ఏదో అంటున్నాడు.
ఇంత ఖరీదైన ఏసీ కొని మీరు స్టెబిలైజర్ తీసుకోపోతే ఇది జూదం కాకపోతే మరేంటి?
కేవలం ఒకే ఒక ఫ్లక్చుయేషన్ మీ ఇన్వర్టర్ ఏసీ పార్ట్స్ ని డ్యామేజ్ చేయొచ్చు. దాన్ని V-Guard తో కాపాడుకోండి.
V-Guard, India's number 1 stabilizer.
Everyone are coming, అందరూ వస్తున్నారు. మనకి తెలిసిందే కదా, మనకి నైట్ బజార్ మొత్తం ఫేమస్, అందరు మన హైదరాబాద్ సిటీ ఫేమస్. ఈవెన్ ఊర్ల నుంచి జనాలు వచ్చి నైట్ బజార్లో ఇక్కడ షాపింగ్ చేసుకోవడానికి, అంటే మొత్తం ఇండియాలోనే చీపెస్ట్ మార్కెట్ ఏదైతే ఉందో అది మన నైట్ బజార్, మన పత్తర్గట్టి ఏరియా నుంచి చార్మినార్ దాకా ఉన్న ఏరియా మార్కెట్. ఎవరు ఎటువంటి పర్సన్ వచ్చినా ఓన్లీ సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో కానివ్వండి, లేదంటే even easy movement, ease of movement కూడా గుర్తుపెట్టుకుని అన్ని బందోబస్తు ఏర్పాట్లు చేయడం జరిగిందండి.
చాలామంది ఉద్దేశపూర్వకంగానే సోషల్ మీడియాలో న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నారు, కానీ వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామనేసి సౌత్ DCP సాయి చైతన్య చెప్పుకొస్తున్న పరిస్థితి. Camera Srikanth, Noor Mohammed, TV9 Hyderabad.
Brought you by V-Guard.